Chandrababu Naidu గారికి ఎప్పుడైనా ప్రైవేట్ వ్యక్తుల మీద ఎంత మమకారం ఉంటుందో, ప్రభుత్వం నిర్వహించే వాటిని కూడా వాళ్ళ చేతుల్లోకి పెట్టడానికి ఎంత ఉత్సాహం చూపెడతారో, చివరికి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు దాని అనుబంధ ఆసుపత్రులను కూడా ప్రైవేట్ చేతిలో పెట్టే విధంగా పీపీపీ నిర్ణయం తీసుకున్నప్పుడే చాలామందికి క్లారిటీ వచ్చి ఉండాలి. తాజాగా ఈ ప్రైవేట్ లిస్టులోకి మరొకటి చేరిందట. ఈరోజు సాక్షి పత్రిక ఫ్రంట్ పేజీ బ్యానర్ హెడ్డింగ్ కథనం అదే. 10,000 కోట్ల టూరిజం ఆస్తిపై గురి అట, ప్రైవేటుకు హరితహారం అని పెద్ద హెడ్డింగ్ తోటి ఫ్రంట్ పేజీ బ్యానర్ హెడ్డింగ్ కథనం రాశారు. వాళ్ళు రాసిన కథనాన్ని యథాతథంగా కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ APTDC అంటారు. ఏపీటీడీసీకి చెందిన 22 హరిత హోటళ్లు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి అట. లాభాలు వస్తున్నా సరే నిర్వహించలేమంటూ వదిలించుకుంటున్న కూటమి సర్కార్ అత్యంత విలువైన ప్రభుత్వ ఆస్తిని ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టే కుట్ర, చివరికి గిరిజన చట్టాలను కాలరాస్తున్న చంద్రబాబు ప్రభుత్వం, ఏజెన్సీలో టూరిజం హోటళ్లను సైతం ప్రైవేట్కి ఇచ్చేలా పావులు, ప్రభుత్వ కొత్త మెడికల్ కాలేజీల నుంచి అన్నీ ప్రైవేట్ పరమే చేస్తున్న కూటమి సర్కార్, ఇసుక, మద్యం, రాజధాని నిర్మాణం పేరుతో దోపిడీ, 108, 104 సేవలు నిర్వీర్యం. ప్రైవేటుకు ఏది కట్టబెట్టాలి, ఎలా కట్టబెట్టాలి, రాబట్టుకోవడం ఎలా, ఇదే ధ్యాసలో టీడీపీ పెద్దలు గిరిజన చట్టాలు తుంగలోకే తొక్కేశారని పెద్ద కథనం. తమకు నచ్చిన వ్యక్తులకు పర్యాటక ఆస్తులను దోచిపెట్టేందుకు కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుంది. ముందుగానే 6 క్లస్టర్లకు సంబంధించి ప్రైవేట్ ఏజెన్సీలను నిర్ణయించిన తర్వాత నామమాత్రంగా రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్లను పిలిచినట్లు తెలుస్తుంది. ప్రభుత్వ పెద్దలను ప్రసన్నం చేసుకున్న వ్యాపారులతో పాటు అధికార పార్టీ ఎమ్మెల్యేలకు చెందిన కంపెనీలకు హరిత హోటళ్లను ధారాదత్తం చేస్తున్నట్లు ఆరోపణలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇందులో భాగంగానే హార్స్లీ హిల్స్ హోటల్ను ఓ ఆధ్యాత్మిక గురువుకు అప్పగించేందుకు ప్రస్తుతం రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ చేర్చలేదని సమాచారం అంట. అది రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ లేదట. జూబ్లీ హిల్స్లోని హోటల్ ఒక ఆధ్యాత్మిక గురువుకి ఇస్తున్నట్టు. ఎవరు ఆ గురువు? మరోవైపు బయటి వ్యక్తులు వ్యాపారాలు సాగించేందుకు అనుమతి లేని గిరిజన ప్రాంతంలోని హోటళ్లను సైతం ప్రైవేటుకు కట్టబెట్టేందుకు రంగం సిద్ధమైందట. ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్డ్ ప్రాంతాల భూ బదిలీ నియంత్రణ చట్టం ప్రకారం గిరిజనుల నుంచి గిరిజనేతరులకు భూమి బదిలీ చేయడం నిషిద్ధం. తద్వారా గిరిజనుల భూమికి భద్రత లభిస్తుంది. అయితే ఇప్పుడు అరకులోని 5 హోటళ్లను ప్రైవేటుకు అప్పగించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయట. గిరిజన చట్టాలను సైతం కూటమి సర్కార్ కాలరాస్తూ ఉండడం తీవ్ర విస్మయం కలిగిస్తుందట.
నిన్న ప్రభుత్వ కొత్త మెడికల్ కాలేజీలు, నేడు టూరిజం శాఖ హోటళ్ళు. కొత్తగా సంపద సృష్టించకపోగా భావితరాలకు దక్కాల్సిన విలువైన ఆస్తులను రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్కటిగా ప్రైవేట్ పరం చేస్తుంది. ప్రభుత్వ ఆస్తులను భద్రంగా పరిరక్షించాల్సింది పోయి ప్రైవేట్కి ఏది కట్టబెట్టాలి, ఎలా కట్టబెట్టుకోవాలి, రాబట్టుకోవడం ఎలా అనే ధ్యాసలో టీడీపీ పెద్దలు ఉండడం విభ్రాంతి కలిగిస్తుందంటూ పెద్ద కథనం రాసుకుంటూ వచ్చారు. 10,000 కోట్ల ఆస్తి అట. సుమారు 500 ఎకరాల విస్తీర్ణంలో ఈ హోటళ్లుంటే మార్కెట్ రేటు ప్రకారం వీటి విలువ 10,000 కోట్ల వరకు ఉంటుందనే అంచనా అట. ఇంత విలువైన ఆస్తులను దశాబ్దాల పాటు నామమాత్రపు లీజుకు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడంపై అనుమానాలు రేకెత్తుతున్నాయండి. అనుమానం ఏం లేకుండానే ప్రైవేట్ వ్యక్తులకు పెడతారా? ఎవరన్నా మారుమూల ఏమీ తెలియని వాళ్ళని అడగండి, వాళ్ళు చెబుతారు. ఇందులో పనిచేసే ఉద్యోగుల కుటుంబాలు అంతే కదా, వాళ్ళు ఎందుకు ఉంచుకుంటారు ప్రైవేట్ వాళ్ళు? హోటళ్ళు, వాటర్ ఫ్లీటు, ట్రాన్స్పోర్టు ఇలా వివిధ విభాగాల్లో 1300 మంది వరకు రెగ్యులర్, కాంట్రాక్ట్, ఆప్కాస్ కన్సల్టెంట్లు, డైలీ వేజ్ ఉద్యోగులు పనిచేస్తున్నారట. ఈ హోటళ్లలో రెగ్యులర్ ఉద్యోగులు డీవీఎంలు, మేనేజర్లుగా విధులు నిర్వహిస్తున్నారట. సో ఇప్పుడు అన్ని రకాల ఉద్యోగులను ప్రైవేట్ ఏజెన్సీలే తీసుకుంటే వాళ్ళ జీతభత్యాలు, ఉద్యోగ భద్రత అంతా గాల్లో దీపమేగా. అయితే లాభాలు నడుస్తున్నాయట హోటళ్ళు, లాభాలు నడుస్తున్నాయట. దాన్ని తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడతారట. అసలు ఆ ప్రైవేట్ వాళ్ళ మీద ప్రేమ ఏందో అంతగానో మనకైతే అర్థం కాదు. ఏం చేస్తే ఎవరు అడిగేది ఉందండి జనరల్గా మనలో మన మాట? ఎవరన్నా జనం అరిచేది ఉందా? నిరసనలు వ్యక్తం చేస్తారా? తప్పని నీ పాసుగుల ప్రైవేట్ మెడికల్ కాలేజీలను, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యంలోకి తీసుకెళ్తేనే కిముక్కుమనలే జనం. ఇంక హోటళ్ళని తీసుకెళ్తే ఏమన్నా తీసుకెళ్ళి వాళ్ళ ఇంటిని తప్ప, వాళ్ళ ఇంటిని తీసుకొస్తే అప్పుడు బయటకు వచ్చి అరుస్తారేమో. ఇంకేమన్నా తీసుకెళ్ళు, ఎవరికి పట్టిందబ్బా స్వామి? చంద్రబాబు నాయుడు గారే కరెక్ట్లేండి. దీపం ఉన్నప్పుడే ఎవరైనా ఇల్లు చక్కబెట్టుకోవాలి అంతే కదా. మరి కొంతమంది జీవితాలు కానీ చక్కబెడితే వాళ్ళు అవసరమైనప్పుడు మనకు అండగా ఉంటూ ఉంటారు. ఈ ఫిలాసఫీ బాగుందిలేండి, మంచి పని.